శాశ్వతంగా సరైన పద్ధతిలో కలిశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము హలో వ్యూయర్స్ ఎలా ఉన్నారు మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ ఆంధ్ర అమ్మాయిని కలిశాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం పీఠంను సిద్ధం చేసుకోవాలి ఇక్కడ నేను రెండు పీఠాలను చూపిస్తున్నాను మీరు ఒక పీఠను కూడా ఉపయోగించవచ్చు నేను హైట్ కోసం మాత్రమే ఉపయోగించాను చక్కగా పసుపులో నీటిని చేర్చి పీడానికి మొత్తం పసుపుతోటి అలికి చక్కగా అష్టదల పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకునేసి సైడ్స్ కు కూడా చక్కగా బార్డర్స్ అనేది సిద్ధం చేసుకోవాలి వసంత నవరాత్రుల్లో కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోండి కలిషం ఆనవాయితీ లేకపోతే కలిషం లేకుండానే మీరు పూజన్ అనేది ఆచరించుకో కలిశం ఆనవాయితీ లేకుండా పూజ ఏ విధంగా ఆచరించాలి అనేది నెక్స్ట్ ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేస్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడగా పీఠాన్ని ముగ్గుతో అందంగా అలంకరించుకొనేసి పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోవాలి పీఠం మీద రాగి ఇత్తడి వెండి బంగారు ఈ వర్ణాలలో ఉన్న ప్లేటును ఏర్పాటు చేసుకోవాలి ప్లేట్లో చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి మిడిల్లో ఒక బొట్టును ఏర్పాటు చేసుకునేసి చుట్టూ కూడా ఐదు బొట్లను ఏర్పాటు చేసుకోవాలి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి ఈ ప్లేట్లో మనము మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ మూడు గుప్పెళ్ళ బియ్యంలో ఎటువంటి పురుగోలు లేకుండా చూసుకోండి ఈ బియ్యంతో మనము పూజ మొత్తం అయిపోయిన తర్వాత తర్వాత రోజు కానీ మూడవ రోజు కానీ నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి మూడు గుబ్బెల బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి బియ్యంలో కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకోవాలి ఇప్పుడు కలిశాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం కలిశాం చెంబును ఎప్పుడు తీసుకునేటప్పుడు రాగి ఇత్తడి వెండి బంగారు ఈ వర్ణాలలో ఉన్నాయి మాత్రమే తీసుకోండి అంతకు మించి జర్మన్ సిల్వర్ ఇలాంటివన్నీ అలంకరణ పర్పస్కు మాత్రమే ఉపయోగిస్తాం పూజకు ఉపయోగించేవి అయితే కాదు దయచేసి ప్రత్యేకమైన పూజలు నోములు వ్రతాలు చేసేటప్పుడు అయినా పర్యావరణాన్ని కాపాడటం కోసం చక్కగా రాగి ఇత్తడి వెండి వర్ణాలలో ఉన్న రాగి చెంబును మాత్రమే తీసుకునేసి చక్కగా కలిశాన్ని అనేది ఏర్పాటు చేసుకోండి కలిషం చెంబుకు చక్కగా పసుపును పోసి గంధంని ఏర్పాటు చేసుకునేసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి అలానే కలుషానికి తోరాన్ని సిద్ధం చేసుకోవాలి తోరానికి ఐదు పోగులను పోసి చక్కగా పసుపుతోటి ఎక్కడ తెలుపు లేకుండా చక్కగా ఏర్పాటు చేసుకునేసి తమలపాకును కానీ మామిడి ఆకును కానీ కట్టుకునేసి రాగి చెంబుకు సిద్ధం చేసుకోవాలి ఇలా ముందుగా కలిశాన్ని అయితే సిద్ధం చేసుకోవాలి ఇప్పుడు కలుషంలో ఏమేమి వస్తువులు వెయ్యాలి ఏంటి అనేది చూద్దాము బియ్యం పోసు ఏర్పాటు చేసుకున్న పీఠం మీద చెంబును ఏర్పాటు చేసుకునేసి కలిశానికి ఒకటి బై మూడు వంతు వరకు నీటిని ఏర్పాటు చేసుకోవాలి పసుపు కుంకుమ గంధము కర్పూరాన్ని పొడిగా చేసి వేసుకోండి అక్షింతలు రోజ్ వాటర్ అలానే మీ దగ్గర గంగా ఉంటే గంగా కూడా ఏర్పాటు చేసుకోండి ఒక ఇలాచిని కూడా ఏర్పాటు చేసుకోవాలి ఈ ఇలాచి ఓపెన్ చేసి వేస్తే సువాసన భరితంగా ఉంటుంది ఇది పచ్చకర్పూరం దీన్నే ఎడబుల్ క్యాంపర్ అంటారు ఇది మనకు అన్ని పూజ స్టోస్లలో అందుబాటులో ఉంటుంది ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఈ పచ్చకర్పూరాన్ని ఉపయోగించినట్లయితే పూజ గది మొత్తం సువాసన భరితంగా ఉంటుంది ఇందులోకి ఒక రూపాయి నాణ్యాన్ని అలానే జవాది పౌడర్ పుష్పాన్ని ఏర్పాటు చేసుకోవాలి తమలపాకులను కానీ మామిడి ఆకులు రావి ఆకులు జిల్లెడు ఆకులను కలుషం మీద ఏర్పాటు చేసుకోవాలి కలిషం మీద ఏర్పాటు చేసుకునే ఆకులను కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి ఏర్పాటు చేసుకోవాలి ఈ విధంగా ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ఉంది కదా కొబ్బరికాయను మనం ఏర్పాటు చేసుకున్న కలిషం మీద సిద్ధం చేసుకోవాలి కలుష్యానికి ఏర్పాటు చేసుకోవటానికి ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి ఈ బ్లౌజ్ పీస్ కూడా రెడ్ కలర్ తీసుకోవాలి రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ ను ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసి దాన్ని మిడిల్ కు అటు ఇటుగా ఫోల్డ్ చేసేసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బ్లౌజ్ పీస్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి అమ్మవారికి అలంకరణ అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి అమ్మవారి అలంకరణ చేసుకోవటం కోసం కలిశాన్ని కూడా అందంగా డెకరేషన్ చేయడం స్టార్ట్ చేశారు అందుకే మన యూఎస్ లో చాలా వరకు కలిశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే సందేహంలో ఉన్నారు అంతేకాకుండా కలిశానికి ఏమి ఉపయోగించాలి శాశ్వతంగా సరైన పద్ధతిలో పురాతన కాలం నుంచి వస్తున్న కలిష స్థాపన ఏ విధంగా చెయ్యాలి అనే విషయం గురించే ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను అందుకోసమే ఇవాళ వీడియో షేర్ చేస్తున్నాం కలిషాన్ని చక్కగా గంధం కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకునేసి చక్కగా పుష్పాలను అలానే మనము ఆ వరలక్ష్మి వ్రతానికి కాసును తెచ్చుకుంటూ ఉంటాం కదా కాసు కనుక తెచ్చుకోకపోయినా తెచ్చుకున్నా కానీ అమ్మవారికి ఇలా పసుపు కొమ్మును అయితే ఏర్పాటు చేసుకోండి గాజులను కూడా ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి చక్కగా నకలతోటి అందంగా అలంకరించుకోవాలి చాలా సులభం కదా శాశ్వోతంగా సరైన పద్ధతిలో పాతకాలం పద్ధతిని అనుసరిస్తూ కలిశాన్ని ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకోండి కలుషం కింద పోసిన బియ్యాన్ని నైవేద్యం తయారు చేసుకోవాలి కలుషంలో ఉన్న నీటిని చక్కగా చెట్టు మొదట్లో అయితే పోయాలి కొబ్బరికాయని నాన్ వెజ్ ఏమీ తినని రోజు కానీ లేకపోతే ఇందులో కొంచెం కొబ్బరి బెల్లము ఇలా వేసుకొని కానీ నైవేద్యం తయారు చేసుకొని కానీ తినవచ్చు పసుపు కొమ్మును మరపట్టించి పసుపును అనేది ఉపయోగించుకోవచ్చు అలానే గాజులను మనం ఉపయోగించవచ్చు అమ్మవారికి పెట్టిన జాకెట్ ముక్కను బ్లౌజ్ కుట్టించుకోవచ్చు కలిష స్థాపన చేసిన తర్వాత కలిశాన్ని ఒక రోజు పాటు అలానే ఉంచేయాలి తర్వాత రోజు తీసుకోవాలి అంటే ముందు రోజు సాయంత్రం రోజున దీపాన్ని వెలిగించి కలిశాన్ని కదిపి రెండవ రోజు తీసుకోవచ్చు మూడవ రోజున కలిశాన్ని తీయాలి అనుకుంటే మూడవ రోజు దీపం వెలిగించి దీపం మొత్తం కొండెక్కిన తర్వాత కలిశాన్ని అనేది తీసుకోవాలి హంగు ఆర్భాటం లే వసంత నవరాత్రులో కలిశాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి